బకాదును చీల్చి తనను కాపాడుకుని మనలందరను కాపాడిన శ్రీకృష్ణుణ్ణి దుష్టరాక్షసుడకు రావణాసురుణ్ణి పది తలలను వంచిన శ్రీరాముణ్ణి గానము చేయిచూ వెళ్ళి మన తోటి పిల్లలెల్లరూ వ్రతమును అందించు ప్రదేశమునకు చేరినారు లోపల తుమ్ముదల తామర పువ్వులు వంటి దాన లేడి చూపులు వంటి చూపులు శుక్ర నక్షత్రము ఉదయించుచున్నది పూలు వంటి చూపులు కలదాన శుక్ర నక్షత్రము ఉదయించి ఉన్నది గురుడు సప్తవించి ఉన్నాడు పక్షులు కిలకల రావములు అలరించుచున్నవి శ్రీకృష్ణ విరహతాపమును తీరినట్లుగా చల్లని నీటిలో దిగి స్నానము చేయక పాంపు పై ఉండిది వేళ ఓ సుకుమార సుభోవరాల ఈ మంచి దినమును నీవు నీ కవటమును విడిచి మాతో కలిసి ఆనందమును అనుభవి జై శ్రీమన్నారాయణ ఈ వీడియో కనిపించిన నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరిన్ని వీడియోలకు సబ్స్క్రైబ్ చేయండి శుభం జై హింద్